బయట ఉన్న వారు కూడా లోపలికి రావాలి. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు మనం చదువుకుందాం. జాగ్రత్తగా దేవుని మాటలు వినాలని ప్రభు పేరిట కోరుతూ ఉన్నాను. ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడగగా, ఆయన యొక్క చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యన నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెబుతున్నాను. కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకున్నవాడే వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు జాగ్రత్తగా దేవుని మాటలు వినాలి. యేసు ప్రభు వారు ఈ భూమి మీద పరిచర్య చేస్తున్న దినాలలో శిష్యులు ఆయన యొద్దకు వచ్చారు. ఆయన యొద్దకు వచ్చి యేసు ప్రభుని ఒక ప్రశ్న అడిగారు. అదేంటంటే, ప్రభువా, పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు నాయన అని ప్రశ్న అడిగారు. ప్రశ్న ఏం చెప్పండి? పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు? పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు ప్రభు అని ప్రభుని శిష్యులు ఏమడిగారు? ప్రశ్న అడిగారు. ప్రశ్న అడిగినప్పుడు ప్రభు చెప్తున్నాడు, శిష్యులరా, మీరు పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని మీరు అడుగుతున్నారే, ఎవడు గొప్పవాడని తెలుసుకోవాలని మీకు అంత ఆశ ఉన్నదే. అసలు ముందు మీరు ఒక విషయం తెలుసుకోవాలి. ఆ విషయం ఏంటంటే, పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు కాదు, అసలు ముందు పరలోక రాజ్యానికి పోవాలంటే ఏం చేయాలో ముందు మీరు తెలుసుకోండి అన్నాడు. అమ్మ, అర్థమైంది నేను చెప్పేది? శిష్యులు ప్రశ్న అడిగారు, ఏమని? పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడు అని అంటే ప్రభు అంటున్నాడు, పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు తర్వాత తెలుసుకుందరు మీరు. అసలు ముందు పరలోక రాజ్యములో ప్రవేశించాలంటే ఏం చేయాలో తెలుసుకోండి అన్నాడు. ఈ రోజుల్లో చాలామంది ఏమని ఆలోచన చేస్తూ ఉంటారంటే, దాన ధర్మాలు చేస్తే పరలోకానికి పోతాము, పుణ్యకార్య పుణ్యకార్యాలు చేస్తే పరలోకానికి పోతాము, మంచి కార్యాలు చేస్తే పరలోకానికి పోతాము, దేవునికి దశంభాగాలు ఇస్తే పరలోకానికి పోతాము, దేవుని సన్నిధికి వస్తే దేవుని సన్నిధిలో లోపల జీవితం మారకుండా మార్పు చెందకుండా అందరూ వచ్చినట్టు నేను వస్తాను, నేను దేవుని రాజ్యానికి పోతానులే, నేను పరలోకానికి టికెట్ సంపాదించుకుంటానులే ఈరోజు చాలామంది అనుకుంటున్నారు. అమ్మా అయ్యా వింటున్నారు మీరు? పరలోక రాజ్యంలో సీటు సంపాదించుకోవాలంటే అంత తేలికైనటువంటి పని కాదు అది.
పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే అది అంత ఆషామాషితో కూడుకున్నటువంటి పని కాదు. పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే దానికి ఒక లెక్క ఉన్నది. అదే ప్రభు చెప్తున్నాడు ఇక్కడ. శిష్యులు ఏమడిగారు? మీరు పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని మీరు అడుగుతున్నారే, పరలోక రాజ్యంలో స్థాయిల గురించి మీరు అడుగుతున్నారే, అసలు ముందు పరలోకానికి పోవాలంటే ఏం చేయాలో అది తెలుసుకోండిరా బాబు అన్నాడు. ముందు శిష్యులు చూశారు, ఏంటి మనం అడిగిన ప్రశ్నకి ప్రభు చెప్పిన సమాధానానికి ఏంటి అని చెప్పి శిష్యులు ఆలోచన చేస్తుంటే ప్రభు ఒక చిన్న బిడ్డను పిలిపించాడు వారి మధ్యకి. ఎవరిని పిలిపించాడు అమ్మా? ఎవరిని పిలిపించాడు చెప్పాలి, అందరూ చెప్పాలి. ఎవరిని పిలిపించాడు? చిన్న బిడ్డను పిలిపించాడు. చిన్న బిడ్డను పిలిపించి అప్పుడు చెప్తున్నాడు శిష్యులతో, బాబు పరలోక రాజ్యంలో గొప్పవారు అవ్వాలంటే తర్వాత తెలుసుకుందరు, ముందు ఈ చిన్న బిడ్డ వలె మీరు మార్పు చెందితేనే కానీ పరలోక రాజ్యంలో పరలోక రాజ్యంలో ప్రవేశించరు. ప్రభు ఏం చెప్తున్నాడు జవాబు? పరలోకం చేరాలంటే ఇక్కడ కూర్చున్నటువంటి మనకు కూడా, ఈ లైవ్ ద్వారా చూస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని మాటలు వింటున్నటువంటి ప్రజలారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. పరలోకము చేరాలంటే ప్రభు ఇక్కడ చెప్పే మాట ఏంటో తెలిసిన, ఒక చిన్న బిడ్డను పిలిపించి చెప్తున్నాడు ఏమని? ఈ బిడ్డ వల్లే మిమ్మల్ని మీరు మార్చుకోవాలి, మార్పు చెందాలి. ఏం చెందాలి బాబు? ఏం చెందాలి? మార్పు చెందాలి. మారడం అంటే ఏంటి? ఒకప్పుడు అబద్ధాలు ఆడుతున్నా, ఇప్పుడు అబద్ధాలు ఆడకూడదు. ఒకప్పుడు అనేకులు నా నోటి ద్వారా వ్యర్థంగా తిడుతున్నా, ఇప్పుడు తిట్టకూడదు. ఒకప్పుడు సినిమాలు చూస్తున్నా, ఇప్పుడు చూడకూడదు. సీరియల్ చూస్తున్నా, ఇప్పుడు చూడకూడదు. ఒకప్పుడు తాగుతున్నా, ఇప్పుడు తాగకూడదు. ఒకప్పుడు దురలవాట్లున్నాయి, ఒకప్పుడు వ్యసనాలు ఉన్నాయి, ఒకప్పుడు చెడు సహవాసాలు ఉన్నాయి, ఒకప్పుడు లోకంలో నాకు ఇష్టం వచ్చినట్టు నా ఇష్టం నా ఇష్టం నా ఇష్టం నా ఇష్టం బ్రతుకుతున్నాను. బ్రతుకుతున్న నేను పరలోకం చేరాలి అని అంటే నేను మారాలి. ఏం చేయాలి బాబు? ఏం చేయాలా అమ్మ చెప్పండి? మారాలి, మార్పు చెందాలి. చిన్న బిడ్డ వల్ల ఏం చెందాలి? మార్పు చెందాలి. మార్పు నీలో ఉన్నదా? ప్రియ సహోదరి, సహోదరి, నువ్వు మారితే నువ్వు పరలోకానికి పోతావని ప్రభు చెప్తున్నాడు. మారితే నువ్వు పరలోకానికి పోతావని ప్రభు చెప్తున్నాడు. శిష్యులతో అదే చెప్తున్నాడు. పరలోకంలో గొప్పవాడనే తర్వాత సంగతి, అసలు ముందు నువ్వు పరలోకానికి పోతే కదా అని అంటున్నాడు. యాడికి యాడికి పోవాలా? పరలోకానికి. కొంతమంది ప్రియులారా ఉదయం లెగిస్తే వాళ్ళ టైం టేబుల్ ఏంటో తెలిసిన, వాళ్ళ టైం టేబుల్ ఏంటంటే ఉదయం లెగిస్తే ఎవడు ఏమైపోతున్నాడా, ఎవడు ఎలా పోతున్నాడా, ఎవడు ఏమైపోతున్నాడా, ఎవరు ఎలా, వాళ్ళ గురించే ఆరా అనమాట. వాళ్ళ గురించేనా ఆరా. ఈడు ఎక్కడ పోతున్నాడు, ఈమె ఎక్కడికి పోతుంది, ఇవేం చేస్తుంది, ఏం మాట్లాడుతుంది, ఏం తప్పులు చేస్తుంది, ఇవన్నీ మనకు అవసరం అంటారా? అవసరం అంటారయ్యా? అమ్మా అయ్యా యవనస్తులారా, ఇవన్నీ మనకు అవసరం అంటారా? ఈరోజు ఎట్టుందో తెలిసిన దేవుని దగ్గరకు వచ్చేటువంటి వారు, అమ్మా అయ్యా మీరు ఇలా ఉన్నారు, ఇదిగో ఈ విధంగా ఉండబాకండి, మారండి అన్నా కానీ చాలామంది చర్చికి ఆగిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈరోజు. ఏంటి పాస్టర్ గారు నా గురించి చెప్పాడు, పాస్టర్ గారు ఎవరి గురించి చెప్పాడు? నా గురించి చెప్పాడు ఈరోజు చర్చిలో. మరి పాస్టర్ గారు నీ గురించి చెప్పకుండా ఇంకొకరి గురించి చెప్పాలా? గోళ్ళ గురించి చెప్పాలా? ఎవరు చెప్పాలి పాస్టర్? ఈ ఫ్యాన్లకి, గోళ్ళకి, ఈ మైకులకి, కుర్చీలకి ఇలా చెప్పుకోవాలా? ఎవరు చెప్పాలమ్మా పాస్టర్? దేవుని మందిరానికి ఎందుకు వస్తున్నాం మనం? దేవుని వాక్యం మనకు ప్రకటించబడినప్పుడు ఆ వాక్యం ద్వారా మన జీవితాలు సరిదిద్దుకోవడానికి దేవుని మందిరానికి వస్తున్నాం. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. మారాలి మనము. మారుతుపోతే, మారకపోతే మారకపోతే మన జీవితాలలో మనం నష్టపోతాము, నష్టపోతాం మనం. మారుతున్నావా నువ్వు? మారేటువంటి విధానం నీ జీవితంలో ఉందా? దేవుడు తన సేవకుని ద్వారా నిలబెట్టుకొని నాతో మాట్లాడుతున్నాడు, నేను మారాలి, నేను మార్పు చెందాలి, నేను మారాలన్న ఆలోచన నీలో ఉందా? నువ్వు మారకుండా ఎన్ని రోజులు చర్చికి వచ్చినా వేస్ట్. మారకుండా ఎన్ని రోజులు నువ్వు కానుకలు ఇచ్చినా వేస్ట్. మారకుండా ఎన్ని రోజులు నేను దేవుని పని చేస్తానన్నా వేస్ట్. మారకుండా నీ జీవితంలో ఎంతకాలము నువ్వు భక్తి చేసినా అది నీ వరకే సరిపోతుంది, కానీ కనీసం పరలోకం యొక్క సరిహద్దుల్లోకి నువ్వు దాటలేవు. మరి మారుతున్నావా? వ్యర్థమైనటువంటి ఫోన్లు వచ్చేసేయి ఈరోజు. ఫోన్లు వచ్చేసేయండి. ఈ ఫోనులు అరిచేతిలో ప్రపంచం వచ్చేసింది. అరిచేతిలో ప్రపంచం రావడం ద్వారా యవన బిడ్డలు భయంకరమైనటువంటి పాపములో మునిగి తేలుతూ ఉన్నారు ఈరోజు. ఏమి వినాలో వినకూడదో తెలియనటువంటి పరిస్థితిలో, ఏమి చూడాలో చూడకూడదో తెలియని పరిస్థితిలో లోకానుసారమైనటువంటి అలవాట్లు, దురలవాట్లు, వ్యసనాలు, దురుద్దేశములు కలిగి ఈనాడు అనేక మంది యవన బిడ్డలు సహవాసాలలో కోల్పోతూ, దురలవాట్లలో కోల్పోతూ, పాపములో పడిపోయి, స్నేహాలలో కూడుకొని పోయి బయటకు రాలేక, ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమల్లో చిక్కుకొని పోయి బయటికి రాలేక అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు ఈరోజు. ఏం చేసుకుంటున్నారు?
అమ్మా వింటున్నారు మీరు? ఏం చేసుకుంటున్నారు? అదేమంటే ప్రేమ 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 అంటాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటాడు. నువ్వు లేనిదే నేను ఉండలేనంటుంది. ఎక్కడి నుంచి వచ్చింది ఈ ప్రేమ? ఎక్కడి నుంచి వచ్చిందయ్యా ప్రేమ అంటే అసలు అర్థమేంటి? నిన్ను ప్రేమించేవాడు భూలోకంలో ఎవడైనా ఉన్నా అంటే ఒకే ఒక ఆయన, ఆయనే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఎలా చెప్పగలుగుతా పాస్టర్ గారు ఆ మాట అంటే, ఆయన నీ కోసము నిన్ను ప్రేమించడానికి, నిన్ను రక్షించడానికి తన ప్రాణమే నీ కొరకు ఇచ్చేశాడు. ఏమిచ్చేశాడు? ప్రాణం ఇచ్చాడు. నీ కొరకు ప్రాణం ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా తల్లి? చెప్పండి. నీ భర్త నీ మా నువ్వు చెప్పిన మాట ఏంటో? నీ భర్త, నీ భార్య నువ్వు చెప్పిన మాట ఏంది? ఇంకా ప్రాణం ఇస్తుందా? ప్రాణం ఇస్తాడమ్మా? చెప్పండి. ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలు మా భర్తలు దేవుని దగ్గరకు రావడం లేదని, దేవుని సన్నిధికి రావట్లేదని, క్రమంగా దేవుని సన్నిధిలో ఉండడం లేదని, వాళ్ళు కూడా దేవుని దగ్గరికి రావాలి, దేవునిలో బలపడాలని, మేము వెళ్ళిన చోటుకు వాళ్ళు కూడా రావాలి, మేము ఆరాధిస్తున్న దేవుణ్ణి వాళ్ళు కూడా ఆరాధించాలి, దేవుని దీవెనలు పొందుకోవాలి, కుటుంబం మొత్తము దేవుని సన్నిధిలో ఉండాలన్న ఆలోచన లేదు మీకు? ఉంది మీలో చాలామందికి. కానీ ఈరోజు ఏమవుతుంది? వారు నీ మాట వినడం లేదు. వారు ఏం ఏం చేయడం లేదా? నీ మాట వినడం లేదు. మాట విన్న వాళ్ళు నీ కొరకు ప్రాణం పెట్టగలుగుతారా? నీ భార్య నీ మాట వింటుందా ఈరోజు? నీ బిడ్డలు నీ మాట వింటున్నారా? నీ బంధువులు నీ మాట వింటున్నారా? మాట వినలేనటువంటి వాళ్ళు నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టగలుగుతారా? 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 పెట్టలేరు. ప్రాణం పెట్టలేరు. నిన్ను ప్రేమించేవాడు ఒక ఆయన ఉన్నాడు, నీ కొరకు ప్రాణం పెట్టినవాడు, నిన్ను రక్షించిన వాడు, నీ కొరకు తన జీవితమును త్యాగం చేసిన వాడు. ఆయన కొరకు సమస్తాన్ని చేస్తే కనీసం నువ్వు మారుతున్నావా ఈరోజు? శిష్యులు అడుగుతున్నారు ప్రశ్న ప్రభుని, ప్రభువా పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు ఆయన అంటే, ప్రభు ఏమంటున్నాడు? ఎవడు గొప్పవాడు పక్కన పెట్టండి, అసలు ముందు పరలోకం పోవాలంటే ఏం చేయాలో చూడండి ఆయన అంటున్నాడు. పరలోకం పోవాలంటే ఏమి చేయాలి? ఒక చిన్న బిడ్డలను పిలిపించి ఏం చెప్తున్నాడు అయ్యా? ఏం చెప్తున్నాడు? మీరు ఈ బిడ్డ వలె మార్పు చెందితేనే కానీ పరలోకంలో ప్రవేశించరు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. అందరూ ఒకసారి హల్లెలూయా చెప్తారా? ఇంకోసారి చెప్తారా? ఇంకోసారి చెప్తారా? కాబట్టి నీ జీవితం మారిందా మారలేదు ఒకసారి పరీక్షించుకొని. ఒకసారి నువ్వు ఎవరికో చెప్పబల్లా, నీ జీవితం మారిందా మారలేదా ఒక్కసారి పరీక్షించుకో.
అమ్మ బయట తీసుకో, వాళ్ళ అమ్మకాడ తీసుకో. రెండో మాట చూడండి, జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు ప్రభువు మా బిడ్డను పిలిపించి, చిన్న బిడ్డను పిలిపించి మార్పు చెందితే మీరు పరలోకంలో చెందుతారా అని, పరలోకానికి వెళ్తారా అని అంటున్నాడు. రెండో మాట ఏమంటున్నా అంటే, శిష్యులు అడిగిన ప్రశ్న జవాబు చెప్తున్నాడు చూడండి. ఆ చిన్న బిడ్డని పిలిపించి చెప్తున్నాడు, తన్ను తాను ఎవడైతే తగ్గించుకుంటాడో, అమ్మా అయ్యా వింటున్నారా? తన్ను తాను ఎవడైతే ఈ చిన్న బిడ్డ వలె తగ్గించుకుంటాడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు? తన్ను తాను తగ్గించుకున్నవాడు. భలేవాళ్ళ పాస్టర్ గారు, మేము తగ్గించుకునేది ఏంటంటే తగ్గేదే లేదు మేము. అంటే ఏంటే తగ్గేదే. ఈ డైలాగ్ ఇప్పుడు ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వింటున్నారు మీరు. బైబిల్లో ఎప్పుడో చెప్పబడింది ఈ మాట, తెలుసా మీకు? ఏం చెప్పబడింది? తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. నువ్వు తగ్గించుకుంటే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నువ్వు హెచ్చించుకోవాలి, నేను తగ్గేదే లేదు అని నువ్వు అనుకున్నావు అనుకో, దేవుడు నేను తగ్గించేస్తాడు. నేను హీరో అని అనుకుంటే నేను జీరో చేస్తాడు దేవుడు. ఏం చేస్తాడు బిడ్డ? హీరో అనుకుంటే నేను తగ్గేదే లేదు అనుకున్నావు అనుకో, దేవుడు తగ్గించేస్తాడు. దాంట్లో డౌటే లేదు. ఈరోజు చాలామంది హీరోయిజం చెప్తున్నారు. ఏమని? నేనేంటండి తగ్గేది? పాస్టర్ గారు ఒక మాట చెప్పాడు అనుకో, రే బాబు, అమ్మా, అయ్యా, ఇదిగో ఈ విధంగా ఉండండి, ఇదిగో ఈ విధంగా ఉండండి, మారండి, దేవుని కొరకు మారండి, నమ్మకంగా ఉండండి, ఈ విధంగా. పాస్టర్ గారు పాస్టర్ గారి మీదకే ఎదురు తిరిగే వాళ్ళు ఉన్నారు ఈరోజు. ఒక మాట చెప్తే నేను రాలేనన్నా, అమ్మా నేను రాలేను, అయ్యా నేను రాలేను. తగ్గించుకోవాలి మనం. ఏం చేయాలా? ఏం చేయాలా? తగ్గించుకోవాలి. తగ్గించుకోకపోతే దేవుడు మనల్ని తగ్గించేస్తాడు. డౌటే లేదు దాంట్లో బాబు. నీ దగ్గర డబ్బు ఉందనుకుంటున్నావు కదా, లేదా నువ్వు మంచి ఉద్యోగంలో ఉన్నావు అనుకుంటున్నావు కదా, ఇదిగో ఈ లైవ్ ద్వారా దేవుని మాటలు వింటున్న ప్రజలారా, లేదా నువ్వు మంచి అధికారంలో ఉన్నావు కదా, పది ఎకరాల పొలాలు ఉన్నాయి కదా, లేదా నాలుగు అపార్ట్మెంట్లు ఉన్నాయి కదా, లేదా నాలుగు కారుల్లో తిరుగుతున్నావు కదా, లేదా ఒక కేజీ బంగారు నీ దగ్గర ఉందా కదా, లేదా మంచి పలుకుబడి ఉండవు కదా, నువ్వు తగ్గించుకోకపోతే దేవుడు ఖచ్చితంగా తగ్గిస్తాడు. నువ్వు తగ్గించుకుంటే పరలోకంలో గొప్పవాడే నువ్వు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. ఎక్కడ గొప్పవాడు అవుతావు నువ్వు? అమ్మా చెప్పండి. పరలోకంలో నువ్వు గొప్పవాడు అవుతావు. తగ్గించుకోకపోయావు అనుకో, దేవుడు తగ్గించేస్తాడు, ఖచ్చితంగా తగ్గిస్తాడు దేవుడు, దాంట్లో డౌటే లేదు. కొంతమందికి క్రైస్తవులలో ఆత్మీయ గర్వం ఉంటుంది. ఏ గర్వం విన్నారా మీరు ఈ మాట ఎప్పుడైనా? ఆత్మీయ గర్వం అంటే ఏంటి? నేను వాక్యం బాగా చెప్తున్నా, నాకంటే చెప్పేవాళ్ళు లేడు. నేను పాటలు బాగా పాడుతున్నా, నాకంటే పాడేవాళ్ళు లేరు. నేను ప్రార్థన బాగా చేస్తున్నా, నేను నాకంటే చేసేవాళ్ళు లేరు. నేను వాయిద్యాలు బాగా కొడుతున్నా, నేను మైకులు పెడుతున్నా, చర్చిలో బాగా దేవుని పని చేస్తున్నా, చిమ్మతున్నా, కడగుతున్నా, మైక్ సాపలు వేస్తున్నాను, చర్చిని శుభ్రం చేస్తున్నాను. నేను లేకపోతే ఈ పని జరగదు, నేను లేకపోతే ఇక్కడ వాక్యం చెప్పేవాళ్ళు ఉంటారు, నేను లేకపోతే ఇదిగో ఈ ఆటో నడిపే వాళ్ళు ఉంటారు, నేను లేకపోతే ఈ మందిరం ఉండదు, ఇదిగో నేను లేకపోతే ఈ పని జరగదు. దాన్ని ఏమంటారు? దాన్ని ఆత్మీయ గర్వం. కొంతమందికి ఉంటుంది అది. నేను లేకపోతే ఈ సౌండ్ సిస్టమ్ పెట్టలేరు, నేను లేకపోతే ఈ ఆర్కెస్ట్రా ప్లే చేయలేరు, నేను లేకపోతే ఈ లైటింగ్ వేయలేరు, నేను లేకపోతే ఇదిగో ఈ పని జరగదు, నేనుంటేనే నేనుంటేనే ఈ పని జరుగుతుంది, నేనుంటేనే ఈ పని జరుగుతుంది. ఒక మాట చెప్పంటారా? kaleb లేకపోతే దేవుడి పని జరగాలంటే kaleb లాంటి వాళ్ళు పది మందిని లేపుతాడు దేవుడు. దేవుడు నామ స్తోత్రం కలుగును గాక. నాలాంటి వాళ్ళు పది మంది లేపుతాడు, అవసరమైతే వంద మంది లేపుతాడు. మీరు దేవుని పని చేసే అవకాశం వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు తగ్గించుకొని దేవుని పని చేయాలి. ఎందుకు? ఈ అవకాశం నాకు వచ్చింది, నేను దేవుని పని చేస్తే ఇది నాకు ఆశీర్వాదం అని చెప్పి మీరు దేవుని పని చేయాలి. లేదులే, నేను లేకపోతే ఈ పని జరగదు అని అనుకున్నావు అనుకో, బాబు అమ్మా నేను లేకపోతే ఈ పని జరగదు, పాస్టర్ గారు పాస్టర్ అమ్మ ఇబ్బంది పడిపోతారులే, నేను లేకపోతే ఈ పని ఆగిపోతుందిలే, నేను లేకపోతే వీళ్ళు ప్రార్థనకు పోరులే, నేను లేకపోతే కాకర్ల వాళ్ళం పోయే ప్రార్థన ఆగిపోతుందిలే, నేను లేకపోతే వారం వారం జరిగేటువంటి పని ఆగిపోద్దులే అనుకోబాకు ఎప్పుడట. బాబు వింటున్నారా? ఇప్పటికే అయిపోయింది ముక్కాలు శాతం, వినండి. నేను లేకపోతే ఈ పని జరగదు. వద్దు మనకి ఆత్మీయ గర్వం వద్దు. ఏంటి ఆత్మీయ గర్వం వద్దు, మనం తగ్గించుకోవాలి. మనం తల్లి ఏం చేయాలా అమ్మా చెప్పండి? తగ్గించుకోవాలి. తగ్గించుకున్నవాడు ఏమవుతాడు అయ్యా? తగ్గించుకున్నవాడు ఏమవుతాడు? హెచ్చింపబడతాడు. తగ్గించుకున్నవాడు ఏమవుతాడు? పరలోక రాజ్యంలో గొప్పవాడు అవుతాడు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. పరలోక రాజ్యంలో గొప్పవాడుగా ఉండాలనుకుంటున్నావా? పరలోకంలో నీకు సీటు కావాలనుకుంటున్నావా?
ఇప్పుడు మీరు చెప్పండి, శిష్యులు అడిగారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని. యేసయ్యని అడిగారు, ప్రభువా పరలోకంలో ఎవడు గొప్పవాడు అని అడిగారు. అడిగితే ప్రభు రెండు మాటలు చెప్తున్నాడు. ఒక చిన్న బిడ్డను పిలిపించి ఆ రెండు మాటలు ఏం చెప్పండి. నెంబర్ వన్, పరలోకానికి పోవాలంటే ఏం చేయాలా? ఏం చేయాలా చెప్పాలి? అందరూ చెప్పాలి బాబు, వింటున్నారు మీరు? పరలోకం పోవాలంటే మొట్టమొదటిగా ప్రభు ఏం చెప్పాడు? చిన్న బిడ్డను పిలిపించి మీరు మారాలి. ఏం చేయాలా చెప్పండి? అందరూ చెప్పండి, అందరూ చెప్పాలి, పెద్దగా చెప్పాలి, నోరు తెరిచి చెప్పాలి, గొంతార తెరిచి చెప్పాలి, హృదయపూర్వకంగా చెప్పాలి. ఇప్పుడు పరలోకం పోవాలంటే ఏం చేయాలా? మారాలి. రెండోది, పరలోకంలో మన స్థాయి, మనం గొప్పవారంగా ఉండాలంటే భూలోకంలో మనం ఏం చేయాలి? అమ్మా చెప్పండి. తగ్గించుకోవాలి. ఏమయ్య అర్థమైందా? ఏం చేయాలా? తగ్గించుకోవాలి. సేవకుడు, సేవకురాలు లేదా దేవుని బిడ్డలు ఎవరైనా ఒక మాట మనకు చెప్పినప్పుడు ఇది నా మంచి కొరకే, నా మేలు కొరకు. ఎవరి కొరకు? నా మేలు కొరకు అని మనం అనుకోవాలి. ఏం చేయాలా? ఏం చేయాలి మనము? అనుకోవాలి. అది మనం అనుకోవాలి. అనుకోకపోతే దేవుని యొక్క దీవెనలు మనము